స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తూ మరి మీరెంతగానో బలపరచబడుతూ మీరు తెలియచేస్తున్నటువంటి కామెంట్స్ని బట్టి చాలా సంతోషిస్తున్నాం. అలాగే మా కొరకును మా పరిచర్య కొరకును కూడా ప్రార్థిస్తున్నారని దేవుని పేరిట మిమ్మల్ని దేవుని స్తుతిస్తూ మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ఒక చక్కని వాగ్దానాన్ని దేవుడు మనకిస్తున్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పైవ అధ్యాయం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో దేవుడు చక్కని మాట ఇశ్రాయేలీయులతో మాట్లాడుతూ వచ్చాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని వాగ్దానం చేస్తూ వచ్చాడు. దేవుని బిడలారా, ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా దేవుడు సెలవిచ్చినటువంటి చక్కని మాట, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటాడు. ఆనాడు దేవుడు ఇశ్రాయేలీయులతో చేసినటువంటి నిబంధన, వాగ్దానము శాశ్వతమైనటువంటి ప్రేమను గురించి ఈ మాట మనం తెలుసుకుంటున్నాం. ఆనాడేమో ఇశ్రాయేలును దేవుడు ప్రేమించాడు. ఈనాడు నిన్ను నన్ను మనలందరినీ కూడా అదే ప్రేమతో, అదే శాశ్వతమైనటువంటి ప్రేమతో విడవక ఎడబాయక మన పట్ల కృప చూపుతూ వస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఓ చక్కని మాట, ఉదాహరణకి దేవుడు అంటాడు, తల్లి అయినా మరచునేమో కానీ నేను నిన్ను మరువనంటూ వచ్చాడు దేవుడు. ఓ మాట చెప్పినా, తల్లిదండ్రులకు పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి పిల్లలు బాలుడు చిన్నవాడు పసికంద అయినప్పుడు వారిని చక్కని ఆ బిడ్డను బట్టి ఎంతగానో ప్రేమించి ముద్దులాడుతూ వస్తాం. కొంతకాలమైన తర్వాత ఒకటి రెండు సంవత్సరాలు గడిచేసరికి వాడు ఆ పరుగెడుతూ నడక నడుస్తూ తల్లి చేతికి దొరకకుండా పోతూ ఉంటున్నప్పుడు తల్లి అంటది, అరే నువ్వు నన్ను విసిగిచ్చేస్తున్నావు, గుద్దుతా అని చెప్పేసి తల్లి ఏం చేస్తూ ఉంటుందంటే విసుగు చెందుతూ ఉంటుంది. అంటే ప్రేమలు తగ్గిపోతూ ఉంటాయి. ఇంకా నేను చెప్పాలంటే అన్నదమ్ముల ప్రేమ కొంత మట్టుకే. కొంతమంది అంటూ ఉంటారు, మేము అన్నదమ్ములు ఎప్పుడూ కూడా ఎదురుపడి అరుచుకోలేదండి, కొట్లాడుకోలేదు, దెబ్బలాడుకోలేదు, కానీ ఎందుకో మాలో మాకు ప్రేమలు లేకపోయాయి, చల్లారిపోయాయి అని మాట్లాడుతూ వస్తుంటారు. నిజమే కదా దేవుని బిడ్డలారా? ఇలా అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, అక్క చెల్లెండ్ర ప్రేమ కావచ్చు, లేకపోతే ఇంకా తల్లిదండ్రుల ప్రేమ పిల్లల మీద, పిల్లల ప్రేమ తల్లిదండ్రుల మీద ఎంతకాలం? బహుకొద్ది కాలమే. ఈనాడు కరోనా కాలం రెండు వేల ఇరవై నుంచి అసలు ప్రేమ అంటే ఏంటో బొత్తిగా కనుమరుగు కనుమరుగైపోయిందని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా గమనించండి. కానీ యేసయ్య ప్రేమ ఎప్ప ఎప్పటిదాకో తెలుసా? శాశ్వత కాలం ప్రేమించేవాడు మన యేసయ్య. నేను చెప్పాలంటే దేవుని బిడ్డలారా, వాక్యలో చక్కని మాటలు రాయబడుతూ వచ్చాయి కదా. భక్తుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలోని పద్నాలుగో అధ్యాయంలోని రెండు అధ్యాయంలో ప్రేమను గూర్చి మాట్లాడుతూ వచ్చాడు. అయితే అవన్నీ చెప్పడానికి సమయం కాదు, కానీ ఆయన అన్న మాట ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రేమ శాశ్వత కాలముండును అని చెప్పి రాశాడు. ఎలాగుంటుందంట? ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఏ ప్రేమ? మనుషుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, అక్కచెల్లెల ప్రేమ కాదు. కానీ యేసయ్య ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఆ ప్రేమ ఇదిగో మనలను ముదిము వచ్చు వరకు, అనగా బైబిల్ రాశారు, మన ముసలివాళ్ళమైన తలనెరి వరకు ఇదిగో ఆయన చంకబెట్టుకొని మోసేవాడు, ముద్దాడేవాడు, ఎత్తుకునేవాడు. దేవుని బిడ్డలారు, ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే యేసయ్య ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ. అందుకే శాశ్వతమైనటువంటి ఆయన రాజ్యములో నీవు నేను ఉండాలని యేసయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? దానియేలు గ్రంథంలో అంటాడు, ఆయన రాజ్యం శాశ్వతమైనది, అంతము లేనిదయ్యింది అని చెప్పి అన్నాడు. కనుక అలాంటి అంతములేని శాశ్వతమైనటువంటి రాజ్యములు యేసయ్యతో మనం ఉండినట్లుగా యేసయ్య నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక మరి మనం ఎలా ఉండాలి? భక్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏమంటాడు తెలుసా? ఇదిగో యేసు క్రీస్తును శాశ్వతమైనటువంటి ప్రేమతో మనము ప్రేమించు వారిని ప్రేమించు వారికి కృప కలుగుతుంది అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఉదయకాల సమయంలో ఏమని చెబుతానంటే యేసయ్యను శాశ్వతమైన ప్రేమతో మనం కూడా ప్రేమించినట్లయితే కృప కలుగునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన వాగ్దానం విలువైనది, శ్రేష్టమైనది. మీరు మమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినందుకు వందనాలు. మేమును కూడా శాశ్వతమైన ప్రేమ మేము కలిగి ఉన్నట్లుగా సహాయం చేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కూడా వందనాలు.